Welcome to our channel. మరొక 4 రోజుల్లో ఈ రాశుల వారికి డబ్బుల మూటలు విసిరివేయబోతున్న బుధుడు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగము ద్వాదశ రాశుల వారిపైన ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఈ నెల 11వ తేదీన తులారాశిలో బుధుడు సంచరిస్తూ ఉన్నాడు. తులారాశిలో బుధుడు october 11 నుంచి 29 వరకు సంచరిస్తాడు. తులారాశిలో బుధ సంచారం కొన్ని రాశుల వారికి ప్రయోజనాలను, కొన్ని రాశుల వారికి నష్టాలను కలిగిస్తుంది. తులారాశిలో బుధ సంచారం కారణంగా లాభాలు పొందే రాశులేంటో తెలుసుకుందాం. మిథున రాశి వారు. తులారాశిలో బుధ సంచారం కారణంగా మిథున రాశి వారికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. మిథున రాశి జాతకులకు ఈ యొక్క సమయంలో ఆర్థిక ప్రయోజనాలు చూస్తారు. వృత్తి వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. ఉద్యోగాలు చేసే మిథున రాశి జాతకులకు ఈ యొక్క సమయంలో ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. షేర్లు, రియల్ ఎస్టేట్ రంగంలో మదుపు చేసే వారికి విశేష లాభాలను పొందుతారు. మిథున రాశి జాతకులకు ఇది ఒక అదృష్టకాలంగా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశిలో బుధ సంచారం కారణంగా వీరికి ఆర్థిక ప్రయోజనాలు చేకూరుస్తాయి. ఆస్తి వివాదాలు పరిష్కరించబడతాయి. నూతన గృహాన్ని కోసం కొనుగోలు ప్రయత్నాలు చేస్తారు. సామాజికంగా హోదా పెరుగుతుంది. తల్లి నుంచి సహాయ సహకారాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలు చేసేవారు లాభాలు పొందుతారు. కన్యారాశి వారు. కన్యారాశి వారికి బుధ సంచారం కారణంగా ఆర్థిక ప్రయోజనాలు చేకూరుస్తాయి. ఏ పని తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో జీతాలు పెరుగుదల ఉంటుంది. శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాల లాభాలు వస్తాయి. పేరు ప్రతిష్టలు గణనీయంగా పెరుగుతాయి. తులారాశి వారు. తులారాశిలో బుధ సంచారం కారణంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగస్తులకు విదేశాల నుంచి నూతన ఉద్యోగ ఆఫర్లు వస్తాయి. ఆస్తి వివాదాలు పరిష్కరించబడతారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపారంలో వృద్ధి కనబడుతుంది. ఆర్థికంగా కూడా ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ధనుసు రాశి వారు. తులారాశిలో బుధ సంచారం కారణంగా ధనుసు రాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. ఆదాయం ఇబ్బడిముబ్బడిగా పెరుగుతుంది. ఈ సమయంలో ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. ఉద్యోగాల్లో పదోన్నతులు, ఇంక్రిమెంట్లు వస్తాయి. ఎప్పటి నుంచో వసూలు కాని బాకీలు వసూలవుతాయి. మకర రాశి వారు. మకర రాశి వారికి తులారాశిలో బుధ సంచార లబ్ధిని చేకూరుస్తుంది. ఈ సమయంలో మకర రాశి జాతకులకు ఉద్యోగాల్లో పదోన్నతి పొందుతారు. నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆఫర్లు వస్తాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. పేరు ప్రతిష్టలు పొందుతారు. ఆర్థిక సమస్యలు, వివాదాలు సానుకూలంగా పరిష్కారం అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.